చేరుటకునై చింతించదన్ లోకరక్షీకారం పత్తు భక్త పాలనక సంరంభకున్ దానవోద్రేక స్తంభకు గేలిలోల విలసదృగ్జాల సంపూత మానకంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్. పలికిడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట. నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. ఆహా, ఏమి నా అదృష్టం! పలకవలసినది భాగవతం. నా చేత పలికిస్తున్నవాడు శ్రీరాముడు. పరమ పవిత్రమైన భాగవతముయందు మహత్తరమైన ఘట్టం Ksheera Saagara Madhanam. ఇందులో శ్రీ మహావిష్ణువు కూర్మ, మోహిని అవతారాలు స్వీకరించడం, సదాశివుని హాలాహల భక్షణం, లక్ష్మీదేవి ఆవిర్భావం, లక్ష్మీ కళ్యాణం, అమృతోత్పాదన ఇలా ఎన్నో అపూర్వమైన నిధులు దాగి ఉన్నాయి. ఇక భాగవతంలోనికి ప్రవేశిద్దాము.
ఓ మునీంద్ర, దేవదానవులు పాల సముద్రాన్ని ఎందుకు మథించారు? విష్ణువు కూర్మ రూపంలో ఏ విధంగా పర్వతాన్ని మోసారు? మథనంలో నుండి ఏమేమిటి పుట్టాయి? విష్ణువు అమృతాన్ని దేవతలకు ఏ విధంగా అందించారు? ఆశ్చర్యకరమైన ఈ సంగతులన్నీ నాకు వివరంగా చెప్పు.
ఓ రాజా, దుర్వాస మహాముని శాపం వల్ల లోకాలన్నీ వైభవం పోగొట్టుకున్నాయి. దేవతలు శక్తి విహీనులై రాక్షసుల చేతిలో పరాజితులైరి. మహేంద్రుడు, వరుణుడు మొదలగు దేవతలు బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళి రాక్షసులు తమపై చేస్తున్న దుర్దగాలను ఆయనకు విన్నవించారు.
ఓం నమో బ్రహ్మదేవాయ నమః.
రాక్షసుల ఆగడాలు భరించలేకున్నాము. మమ్మల్ని రక్షించే మార్గం చెప్పండి.
నాకు, మీకు, కాలానికి, పశువులకు, చెట్లకు అన్నిటికీ మూల కారణం ఆ భగవంతుడు. ఆయనను శరణు వేడుదాం.
ఓం నమో నారాయణాయ.
హే శ్రీహరి, నా వల్ల తప్పిదం జరిగిపోయింది. ఇక నువ్వే మాకు దిక్కు.
ఓ ప్రభు, నీ మాయ వల్లే లోకాలన్నీ నడుస్తున్నవి. భూమి నీ పాదములు, శివుడు నీ మనస్సు, అగ్ని నీ ముఖం, సూర్యచంద్రులు నీ కన్నులు, దిక్కులు నీ చెవులు, సమస్త సృష్టికి మూలాధారం నీ కడుపు. విశ్వరూపుడైన మహాప్రభు, మాపై దయచూపు, మమ్మల్ని రక్షించు.
ఓ మహాప్రభు, ఆది మధ్యాంతములు నీకు లేవు. మునులు నిన్ను ఎన్నో విధాల పొగుడుతుంటారు. మోక్ష సౌఖ్యానికి సముద్రం నీవు, గొప్ప వాటికంటే గొప్పవాడవు నీవు, సద్గుణవంతుడవు నీవు, నీవు పుణ్యాత్ముడవు. నిన్ను నేను స్తుతిస్తున్నాను.
పురుషోత్తమ నీ రూపము పరమశ్రేయంబు భువనమంతులకెలన్ స్థిర వైదిక యోగంబును వరుసను నీయంద కానవచ్చను మాకు.
ఓ పురుషోత్తముడా, అన్ని లోకాలలోనూ నీ రూపమే శ్రేష్టమైనది. ఆ రూపం శాశ్వతమైన వేదమంత్రంతో కూడి మాకు కనిపిస్తున్నది.
పట్టులేక బహుప్రకార విపన్న చిత్తులమైతిమే మెట్టకేలకు నినుగంటి మభీప్సితార్థము వచ్చుబన్ వెట్టనేనగ వానలందున విగునేనుగు మొత్తమున్ నిజనేచిన గంగ లోపల నిరుగాంచిన చాపునన్.
ఇందుకు మనమే ఆధారం. లే ఈ సృష్టికి మొదలు, ఈ మధ్య భాగము, ఈ నడుము నీలోనే కనిపిస్తాయి. సృష్టిలోని మూడు రుచులు నీవే.
అన్నముగనియుండు అమృతంబు లోకములందు అగ్ని సమిధలందు అమర యోగవస్థ బొందు లోకము వృద్ధిచే అగును వినుమగా దురాత్మ విధులు.
నీకు నేమని విన్నవింతుము, నీవు సర్వమయుండవై లోకమెల్లను నిండి ఉండగా లోకలోచన నీ పదాలోకనంబు శుభంబు మాకును. లోకపాలకులేను నీ నాగవాసులు నీవవని తలచు కేతు తదిక్రియన్.
ఇప్పుడు మీరు దైత్యులతో కలిసి స్నేహభావంతో మెలగండి. నిర్మలమైన చిత్తముతో మీరు అమృతోత్పాదన కొరకు ప్రయత్నించండి. అమృతం తాగిన వారికి అమరత్వం లభిస్తుంది. అప్పుడు మీరు రాక్షసులను జయించి మరల స్వర్గ వైభవాన్ని పొందగలుగుతారు. క్షీరసాగరంలో రకరకాల ఔషధాలు మొక్కలు వేసి మందర పర్వతమును కవ్వంగా చేసుకుని సర్పరాజైన వాసుకిని త్రాడుగాను చేసుకుని పాలకడలిని చిలకండి. మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. విషం కూడా పుడుతుంది, భయపడరాదు.
సరే స్వామి.
సరే స్వామి.
మనం అక్కా చెల్లెండ్ర బిడ్డలము. మనమంతా స్నేహంగా ఉందాము. అమృతం కొరకు మథనం చేస్తే మనందరికీ సుఖం కలుగుతుంది.
నువ్వు చెప్పింది అక్షరాల సత్యం ఇంద్ర. సరే, అందరూ కలిసి క్షీరసాగర మథనం చేద్దాము పదండి. మీరు స్వచ్ఛమైన పడగలు పట్టుకుంటే మేము తుచ్చమైన తోకని పట్టుకోవడమా? ఇది మాకు అత్యంత అవమానం.
మేము పౌరుషము, గొప్ప తపస్సు, చదువు, బలము, కులము కలవారము. ఈ నీచమైన కార్యానికి మేము ఒప్పుకోము. మాకు పడగలు ఇవ్వండి, మీరు తోక పుచ్చుకోండి.
అయ్యో, పర్వతం మునిగిపోతున్నది. హే వాసుదేవ దామోదర, మమ్మల్ని గట్టెక్కించు, ఈ సమస్యను పరిష్కరించు.
ఆలోల జలధి లోపల నాలోన హిదిరచి సురుల మసురుల భరవన్ గీలా కోలాహలమై హాలాహల విషము పుట్టెనవనీనాథ. ఓ రాజా, అప్పుడు ప్రళయ రాత్రిలో మెరిసే మేఘాల నుండి కురిసే పిడుగుల వలె మహాభయంకరమైన హాలాహలం పుట్టింది. బ్రహ్మాది దేవతలంతా కలిసి కైలాసానికి పరిగెత్తారు.
అయ్యో మొగో, నిర్మాణింపుము, చిత్తగింపుము, భయం వీక్షింపుము.
ఓ దయామయ దేవదేవ పురాణ పురుష చంద్రకళా కిరీట దీనరక్షక, అన్నింటికీ ఆధారం నీవే, వేద రూపుడువు నీవే. సత్వము, రజస్సు, తమస్సు నీ నేత్రాలు. అన్ని రూపాలలోనూ నీవున్నావు. నురికి కంటి మంటలతో యమాదులను అవలీలగా నీవు కాల్చినావు. అటువంటి నీకు మన్మధుడు, త్రిపురాసురులు, దక్షయజ్ఞము, కాలకూట విషము మొదలైన వాటి నుండి హాని కలుగుతుందనే సంకోచం ఏ మాత్రం లేదు.
నీయంద సంభవించును, నీయంద వసించియుండు నిఖిల జగములున్ నీయంద లయము పొందును. నీ ఉదరము సర్వభూత నిలయము రుద్రా. పరమేశ్వర, అన్ని లోకాలు నీలోనే పుడతాయి, నీలోనే నివసిస్తాయి, నీలోనే లయమవుతాయి. అన్ని ప్రాణులకు నీ ఉదరం ఆలవాలం.
భూత
ఆత్మభూతేశ భూత భావన రూప దేవ మహాదేవ దేవ వంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధ మోక్షములకు ప్రభుడవీవ, ఆర్త శరణ్యుండవ గుహుండవు, నిను గోరి భజంతురు కుశలవతులు. సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాఖ్య వరబుధీవు, పరము గుహ్యమైన బ్రహ్మంబు సదసత్తమంబు నీవ, శక్తిమయుడవీవ, శబ్దయోని వీవ, జగదాంతరాత్మవు నీవ, ప్రాణమరయ నిఖిలమునకు.
అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబుగతి రత్నగర్భపదము శ్వసనంబు నియూర్పు రసన జలేశుండు దశలు కణంబులు దివమునాభి సూర్యుండు గన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలదులు చదలు శిరము సర్వౌషధులు రోమచయములు శల్యంబులద్దులు మానసమమృతకరులు చందములు ధాతువులు ధర్మ సమితి హృదయ మాస్య పంచక ముపనిషదాహ్వయంబు అయిన నీరూపు పరతత్వమై త్రివాక్యమై స్వయం జ్యోతి అయ్యొప్పు నాద్యమగుచూ.
ఓ పరమేశ్వర, దేవతలు రాక్షసులు భుజబలంతో పాలసముద్రాన చిలుకగా హాలాహల విషం పుట్టి లోకాలను కోలాహలం చేస్తున్నది. దాన్ని ఎవరూ ఎదిరించలేక ఉన్నారు. అది లోకానికి ఎంతో క్షోభ కలిగిస్తూ ఉన్నది. ఆ విషజ్వాలను అవలీలగా పరిగ్రహించు. దయతో ప్రాణికోటిని అనుగ్రహించు.
కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషము వేడిమి ప్రభువయ్యుంటకు నాతులయా పదగెంతించుట ఫలము దానగీతి మృగాక్షి. ఓ హరిణాక్షి, లోకాల దుఃఖాన్ని ఆలోకించినావా? నీళ్ళల్లో పుట్టిన ఈ విషం వేడిమి ఎంతటిదో విన్నావా? శక్తి కలిగిన ప్రభువు కష్టపడుతున్న వారి కష్టాన్ని తొలగించాలి. అందువలన కీర్తి చేకూరుతుంది. పంచభూతాలకు పరమాత్ముడై పరులకు సహాయం చేయడం కోసం ఎవడు సుముఖుడవుతాడో అటువంటి వానికి ఎక్కడ తిరుగులేదు. పరోపకారమే పరమోత్తమ ధర్మం.
హరిమది నానందించిన హరిణాక్షి జగంబులెల్ల నానందించు హరియును జగములు మెచ్చగ గరళము వారించు టొప్పు గమలదలాక్షి శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ పల్లరసం క్రియం రక్షింతు ప్రాణి కోట్లను వీక్షింపు నీవు నేడు వికజాబ్జముఖి. ఓ పద్మముఖి, హాలాహలాన్ని దండిస్తాను. తీయ తీయని పళ్ళ రసం వలె దీనిని ఆరగిస్తాను. ఈనాడు ప్రాణులు సమూహాన్ని కాపాడతారు చూడు.
శుద్ధస్ఫటిక సంకాశం త్రినేత్రం పంచవక్త్రం దశభుజగం సర్వాభరణభూషితం నీలగ్రీవం శశాంకచిహ్నం నాగయజ్ఞోపవీతినం నాగాభరణభూషితం వ్యాఘ్రచర్మాంబరధరం కమండలవక్షసూత్రధరం అభయవరకరం శూలహస్తం జ్వలంతం కపిలజటాజూటినం శిఖాముద్యోతధారిణం. దేవా, జగత్తుకు మాతాపితృలమైన మనము వీరిని రక్షించాలి కదూ! మీ మనసుకు తగినట్టు నిశ్చయించుకోండి.
లోకానికి మేలు కలుగుతుందని శివుడు సరే అన్నారనుకో, భయంతో కూడిన దేవతలు స్వామి క్షమించండి అని అన్నారనుకో, ఆ భయంకరమైన హాలాహలాన్ని చూసి పార్వతి తన భర్తను ఎలా మింగగలిగింది? మృంగెడి వారు విభుండను మృంగెడిదియు గరళమని మేలని బ్రతుకున్ మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినచో. హాలాహల భక్షణ కథ హేళాగతి విన్న వ్రాయనమిబఖింపన్ వ్యాలానల వృశ్చికముల పాలైచదనట్టి జనుల భయ విరహితులై. ఓ రాజా, ఎటువంటి జనులైనా ఈ హాలాహల భక్షణం కథను సంతోషంగా వినినా వ్రాసినా చదివినా భయానికి గురికారు. వారు పాముల వల్లను తేళ్ల వల్లను అగ్ని వల్లను కష్టాన్ని పొందరు. అనంతరం దేవతలు రాక్షసులు మళ్ళీ సముద్ర మథనాన్ని కొనసాగించినారు.
సుభగాయై చ విద్మహే కామదాత్రై చ ధీమహి తన్నో
తరువాత ఉచ్చైశ్రవం, నాలుగు దంతాల ఐరావతం, కోరికలు తీర్చే కల్పవృక్షము ఇలా ఎన్నో పుట్టాయి. తర్వాత మత్స్యము నుండి చంద్రుడు పుట్టాడు.
ॐ महालक्ष्मी च विद्महे विष्णुपत्नी च धीमहि तन्नो लक्ष्मीः प्रचोदयात्।
నమః కమలవాసిన్యై నారాయణ్యై నమో నమః. కృష్ణప్రియాయై సారాయై పద్మాయై చ నమో నమః. రాజ్యం దేహి శ్రియం దేహి బలం దేహి సురేశ్వరి కీర్తిం దేహి ధనం దేహి పుత్రాన్ మహ్యం చ దేహి వై.
మహేంద్ర, అభీష్టసిద్ధిరస్తు. ఇతని వద్ద సౌభాగ్యవతిగా ఉండవచ్చు. ఇతని ఇల్లు ఎడతెగని సంపదలకు విడిది. ఇతడు అందగాడు, చందనం వల్లే చల్లని వాడు, దయామయుడు, నిర్మలమైన వాడు. ఇతనిని చేరి సేవించవచ్చు. ఆడిన మాట తప్పడు, స్థిరత్వం కలవాడు, ఏ పనిలోనూ ఆలస్యం లేనివాడు, సజ్జనులను కాపాడేవాడు, కామం, క్రోధం మొదలైన చెడ్డ గుణాలు లేనివాడు. ఇతడే నాకు తగిన భర్త.
ఓ జగన్మోహనాకార పరంధామ, లక్ష్మీదేవి కడలియందు జన్మించి నా ఇల్లు పావనం చేసింది. నిన్ను నాకు అల్లుడిని చేసింది. ఆహా, ఏమి నా భాగ్యము! లోక పావన, నీవు నాకు జన్మించి నన్ను ధన్యుని చేశావు. ఇప్పుడు నీ నాథుని చెంత చేరుకోను.
కళ్యాణం కళ్యాణం లక్ష్మీనారాయణ కళ్యాణం.
తిరిగి సాగర మథనం చేసేందుకు పదండి.
ॐ नमो వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః.
ఓ దేవతామణులారా, మీరు చేసిన ఈ క్షీరసాగర మథనం నుండి విష్ణువు అంశతో పుట్టిన దివ్య పురుషుడను నేను. ధన్వంతరిగా పిలువబడతాను. దేవతలకు వైద్యుడను. మీ అభీష్టం ఫలించింది. ఇదిగో అమృత కలశం. అమృతం తాగిన వాడికి ఆయుష్ పెరుగుతుంది. నిత్య యవ్వనులుగా జీవించెదరు. మరణం లేని మనుగడ పొందుతారు.
సోదరా, చావులేని మందు చక్కగా మనకబ్బే.
ఆగండి ఆగండి, దురాశ ఫలదు. అందరూ పద్ధతిగా పంచుకుంటే అందరికీ ఈ అమృతం లభిస్తుంది.
బాధపడకండి. నా మాయ వల్ల మీ కోరికలు సాధిస్తాను.
ఓ సుందరి, నీవు ఎవరు? ఇంత సౌందర్య రాశిని మేమెక్కడా చూడలేదు. ఎక్కడ నుంచి వచ్చావు? నన్ను శంబర అంటారు. నీ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది.
ఓ బలశాలి, నా పేరు జగన్మోహిని. నేను సరి అయిన వీరుని కోసం వెతుకుతూ ఇటుగా వచ్చాను. మీరు ఎవరు? ఒకరికి మించి ఒకరు ధీరుల వలె ఉన్నారే. ఇక్కడ ఏమి చేస్తున్నారు?
ఓ జగన్మోహిని, మేము కశ్యప ప్రజాపతి పుత్రులము, దితి సంతానం, దైత్యులం. నేను అసురులకి చక్రవర్తిని. నా పేరు బలి. దేవతలతో కలిసి అమృతాన్ని పాలసముద్రం నుండి మధించాము.
ఓహో, అటులనా ధీర? అయితే మీలో ఎవరు ఈ అమృతాన్ని ముందుగా రుచి చూడాలి?
ఓ సుందరి, నీ నేత్రములు పద్మముల కంటే అందంగా ఉన్నవి. నీ చిరునవ్వు మమ్మల్ని ముగ్ధులు చేస్తుంది. నీవు మా అందరికీ న్యాయంగా అమృతం పెట్టు.
ఓ సుందరి, మేము అందరము మాలలు దూరి కూర్చుంటాము. పరాయి వాళ్ళు తన వాళ్ళు అని భేద బుద్ధి లేకుండా, ఏమాత్రం సంకోచం లేకుండా మా ఉభయులకు సరిగా అమృతాన్ని పంచిపెట్టు.
అలా అయితే ఆ కలశాన్ని ఇలా ఇవ్వండి. దానవులారా, మీరందరూ వరుసలో ఇలా కూర్చోండి. దేవతలారా, మీరు కూడా వచ్చి ఇక్కడ వరుసలో ఇలా కూర్చోండి. ఇక నేను మీకు అమృతం పంచడమే కాకుండా నా నాట్యంతో మీకు వినోదం కూడా కలిగిస్తాను.
అమృతపానం చేసి ఉండడం వల్ల మోహిని చక్రాయుధ ప్రయోగం వలన రెండు ముక్కలైనా రాహువు శరీరానికి చావు లేదు. రాహువు కేతువుగా మారి సూర్య చంద్రులను గ్రహణాల సమయంలో మింగుతూ ఉంటారు.
ఓ రాజా, ఈ విధంగా దేవతలు అమృతాన్ని సేవించి అమరులై అసురులపై విజయాన్ని సాధించి తిరిగి వారి వైభవాన్ని పొందారు.
ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः।